ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒకప్పుడు ఇది అద్భుతం, కానీ ఇప్పుడు ఇది సెలబ్రిటీల పాలిట ఒక పీడకలగా మారుతోంది. AP deputy CM Pawan Kalyan కుమారుడు అకిరా నందన్ తాజాగా ఢిల్లీ హైకోర్టు మెట్లెక్కారు. తన అనుమతి లేకుండా తన పేరు, రూపాన్ని ఏఐ ద్వారా వాడుకుంటున్నారని పిటిషన్ వేశారు. అకిరా నందన్ తన పిటిషన్లో పర్సనాలిటీ రైట్స్ గురించి ప్రస్తావించారు. సోషల్ మీడియాలో తన ముఖాన్ని, గొంతును ఏఐ ద్వారా రీక్రియేట్ చేసి ప్రచారం చేయడం వల్ల తన ప్రైవసీ దెబ్బతింటోందని ఆవేదన వ్యక్తం చేశారు ఆయన. కేవలం వ్యూస్ కోసం, డబ్బుల కోసం తన ఇమేజ్ను వాడుకుంటున్న డిజిటల్ క్రియేటర్లపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లపై సరైన నియంత్రణ లేకపోవటమే ఈ సమస్యకు ప్రధాన కారణమని అకీరా తన పిటిషన్లో పేర్కొన్నారు. ఒక కంటెంట్ అప్లోడ్ చేసే ముందే అది నిజమా కాదా అని చెక్ చేసే టెక్నాలజీ ఉండాలని ఆయన కోరారు. ఏఐ అనేది మనిషికి సహాయం చేయాలి తప్ప ఒకరి వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే ఆయుధంగా మారకూడదని అకీరా అందులో ఆవేదన వ్యక్తం చేశారు. నిజానికి అకిరా నందన్ కంటే ముందే టాలీవుడ్ నుంచి చిరంజీవి, నాగార్జున, ఎన్టీఆర్, అల్లు అర్జున్, బాలీవుడ్ నుంచి అనిల్ కపూర్, అమితాబ్ బచ్చన్ ఇలాంటి పెద్ద పెద్ద స్టార్లందరూ కూడా కోర్టుకు వెళ్ళారు. తన వాయిస్ కానీ, నడక కానీ, మేనరిజమ్స్ కానీ తన అనుమతి లేకుండా వాడకూడదని గతంలోనే ఇంజెక్షన్ ఆర్డర్స్ తెచ్చుకున్నారు. ఇప్పుడు అకీరా కూడా అదే బాటలో పయనిస్తూ సెలబ్రిటీల వ్యక్తిత్వ హక్కుల ప్రాముఖ్యతను మరొకసారి చాటి చెప్పారు ఆయన. అసలు ఈ డీప్ ఫేక్ వల్ల ముప్పేంటి? ఒక వ్యక్తి చెప్పని మాటలను చెప్పినట్టుగా, చేయని పనిని చేసినట్టుగా అత్యంత సహజంగా వీడియోలు సృష్టించడమే డీప్ ఫేక్ బలం. దీనివల్ల నకిలీ వార్తలు ప్రచారమవుతున్నాయి, సెలబ్రిటీల పరువు ప్రతిష్టలు మంటగలుస్తున్నాయి. ముఖ్యంగా ఎన్నికల సమయంలో ఇలాంటివి రాజకీయాల్లో పెను విధ్వంసం సృష్టించే అవకాశం ఉందని టెక్ నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. చూశారుగా, టెక్నాలజీ ఎంత వేగంగా దూసుకుపోతుందో అంతే వేగంగా ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి. అకిరా నందన్ తీసుకునే నిర్ణయం, ఈ చట్టపరంగా తీసుకున్నటువంటి నిర్ణయం మిగిలిన వాళ్ళకి ఒక ధైర్యాన్ని ఇస్తుంది. సోషల్ మీడియాలో కంటెంట్ చూసేవారు కూడా అది నిజమో కాదో నిర్ధారించుకున్నాకే స్పందించాలి. అప్పుడే ఇలాంటి ఏఐ మోసాలకు అడ్డుకట్ట వేయగలం. మరి అకిరా నందన్ విషయంలో కోర్టు ఎలాంటి తీర్పిస్తుందో వేచి చూడాలి.